మొలకల చెరువు వచ్చిన సంఘటన ఫస్ట్ బయట పెట్టింది మా వాళ్ళు లీడ్ తీసుకొని చేశారు కానీ మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది దీన్ని ఒక సిట్ వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అందుకే జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఐజీపీ ఏలూరు రేంజ్ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ ప్రొబిషన్ ఎక్సైజ్ కె చక్రవర్తి ఐపీఎస్ ఎస్పీ సిఐడి మల్లికా కార్గ్ ఐపీఎస్ ఇప్పుడు టెక్నికల్ మెంబర్గా ఉంది అదే మరి ఆర్టీజీఎస్ కూడా పనిచేస్తుంది ఆవిడ్ని వీళ్ళ నలుగరిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇంకొకరిని తీసుకొని అనుభవం ఉండే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని ఒకరిని తీసుకొని వీళ్ళందరూ కలిసి ఏం జరిగిందో మొత్తం ప్రక్షాళన చేసే దిశగా తిరిగి ఎలాంటి నేరాలు చేయాలంటే వణుకుబుట్టేటుగా చేస్తాం వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఆఫ్రికాలో నేర్చుకునిది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు అది ఇక్కడ సాగదు దీనికి కూడా రాజకీయ ముసుగు ఒకటి దొడుక్కున్నారు ఆ రాజకీయ ముసుగు దొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా హెచ్చరిస్తున్నా ఎలాంటి రాజీ ఉండదు ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా